రిగార్డింగ్ ఈ థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్కి సంబంధించి మెందర తెలుసు సో నెల్లూరు డిస్టిక్ బై అండ్ లార్జ్ మనకు మేజర్ ఇష్యూస్ అయితే ఏమి ఉండవు బట్ స్టిల్ ఏంటంటే కామన్ పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా ఈవెన్ ఫ్యామిలీస్ కూడా ఆ రోజు కొద్దిగా జాయిఫుల్ మూల్ బయట వాళ్ళ ఫ్యామిలీతో పాటు బయటకు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఇన్కన్వీనియంట్ లేకోకుండా ఎస్పెషలీ ఉమెన్కి సంబంధించి ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు నైట్ అంతా మొత్తం మనం బయట ఉంటాం ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకున్నట్టుగా సో నెల్లూరు ప్రజల యొక్క మెయిన్ ఈ ప్రొటెక్షన్ అయితే దానికి సంబంధించి మన వాళ్ళందరూ లో ఉంటారు ఇంపార్టెంట్ ప్లేసెస్లో మన టికెట్స్ అవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది మొత్తం మనకు డిప్లాయ్మెంట్ కూడా ప్రాపర్గా ఎక్కడైతే ప్రీవియస్ ఇయర్ మనకు ఇష్యూస్ జరిగాయో ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ మనకు వస్తాయనే దాన్ని మనం యాంటిసిపేట్ చేసుకొని మనము చేసుకోవడం జరుగుతుంది సో మనకు మెయిన్ ప్లేసెస్ వచ్చేసి యూజువల్గా ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే ఈ రెస్ట్ బార్స్ తర్వాత వైన్ షాంప్స్ దగ్గర మనకు కొద్ది ఇష్యూస్ అరే ఛాన్సెస్ ఉంటాయి కదా అక్కడ మన ఎక్కువ విజిబిలిటీ మనం అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది అట్ ది సేమ్ టైం ఈ రోడ్డు పైన కేక్ కట్టింగ్కి సంబంధించి కానీ కొంతమంది సైలెన్సెస్ తీసుకొని ఈ సెలబ్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ ఉంటే వాటర్ నెట్టు కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన బందోబస్తు అవన్నీ వేసుకోవడం జరుగుతుంది సో ఈ రోజు రేపు కూడా కొద్దిగా ఈ ఈ సైలెన్సర్ లేకోకున్నట్టుగా నెంబర్ ప్లేట్ లేకోకున్న తిరుగుతున్న వెహికల్స్ మీద కూడా మనము దృష్టి పెట్టడం జరుగుతుంది మా సైడ్ నుంచి సో నెల్లూరు ప్రజలకు ఏంటంటే సో ఎలాంటి ఇష్యూస్ జరుపుకోకున్నట్టుగా థర్టీ ఫస్ట్ నైట్ని అందరూ జాయ్ఫుల్ మోడ్లో జరుపుకునేటట్లుగా అన్ని రకాలుగా మేము ఈ లాండ్ రైడ్కి సంబంధించి యాక్షన్ ప్లాన్ అయినా కూడా తయారు చేసుకున్నాం సో మా వాళ్ళందరూ ఆ రోజు అంతా ఫీల్డ్లో ఉండి సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం అట్ ది సేమ్ టైం పబ్లిక్ కూడా మా మా రిక్వెస్ట్ ఏంటంటే సో ఈ జాయ్ఫుల్గా ఎంజాయ్ చేసుకునేది పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుపుకోకున్నట్టుగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఇప్పుడు ఎవరికైతే మనకి ఈవెంట్స్ సంబంధించి ఎవరు ఏమి అంటే పర్మిషన్స్ కానీ ఇట్లాంటివన్నీ ఏమి మనకు అడగలేదు దానికి సంబంధించి ఏదైనా ఉంటే మేము యాజ్ పర్ రూల్ ఏదంటే దానికి తగ్గట్టుగా పర్మిషన్స్ అవన్నీ ఇవ్వడం ఇప్పటికైతే మనకి ఎలాంటి ఎవరు థర్టీ ఫస్ట్ నైట్కి సంబంధించి ఈవెంట్ సంబంధించి ఎలాంటి పర్మిషన్స్ మనకు అడగడం జర రాలేదు ఇంతవరకు దేశాయ్ ఐ కేర్ డాక్టర్ సంజయ్ కుమార్ దేశాయ్ క్యాట్రాక్ట్ కార్నియా ఆకిలోప్లాస్టీ కంటి వైద్య నిపుణులు ప్రపంచ గాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్ కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు క్యాటరాక్ట్ ఫ్యాకో సర్జరీ కంప్యూటర్ ద్వారా కంటి పొరలు కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్ గ్లకోమా నీటి సుల వ్యాధికి ట్రీట్మెంట్ కార్నియా ఆకిలోప్లాస్టి మెడికల్ రెటినా ట్రీట్మెంట్ చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్ అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి దేశాయ్ ఐ కేర్ క్లాక్ టవర్ దగ్గర విఆర్సీ సెంటర్ నెల్లూరు ఫోన్ నంబర్ నైన్ వన్ డబల్ జీరో టూ జీరో ఎయిట్ జీరో ఫోర్ ఎయిట్